Richest man, eighth richest man, twelfth twelfth richest man in the world. ఇండియాలో కాదు, ఆరు లక్షల నలభై వేల కోట్లు నెట్వర్త్ ఉండే అదాని ఇటువంటి బచ్చాలను చూసి నువ్వు సొంత పోర్ట్ అని చెప్పేసి మార్చుకుంటే మేము చూడాలనా? మా మా ఉద్యోగాలు పోతాయి. ఆఖరాన డర్టీ పోర్ట్ తమిళనాడులో చెన్నైలో మీకు ఆ డర్టీ కార్గో, బల్క్ కార్గోకి జనం తిరగబడితే తెచ్చి మా దగ్గర పెడతావా? ఈరోజు కంటైనర్ యార్డ్ మొత్తం ఐరన్ ఓర్ డంప్ చేసేస్తావా? ఇది స్పేర్ చేసే ప్రసక్తి లేదని చెప్పి చెప్పాం. మా జనం కోసం ఇది రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం పోర్ట్ అనేది ఎప్పుడో విజయనగరం రాజుల టైంలో ఆ పోర్టు మొదలైంది. దానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసి రాజశేఖర రెడ్డి డెవలప్ చేసి రాజశేఖర రెడ్డి కొడుకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అదానికి ఇచ్చేసి వాళ్ళు షిఫ్ట్ చేస్తుంటే నీ మంత్రి ఆగడాల వల్ల వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నామనే సాకు పెట్టి చెప్తుంటే ఆపే పరిస్థితి లేదు. ఈ ముఖ్యమంత్రికి ఆ దమ్ము లేదు. అమర్రాజా వెళ్ళిపోవాలా, కియా వెళ్ళిపోవాలా, కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళిపోవాలా, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలా ముఖ్యమంత్రి, నీ మంత్రి దోచుకుంటా మీరు కూర్చోవాలా. దీంట్లో మేము రాజీ పడం. ఒక అదృష్టం ఏంటంటే ఈరోజు ఆరు పార్టీలు Telugu Desam, B J P, C P M, C P I, Janasena, sorry Congress, అన్ని పార్టీలు ఆరు పార్టీలు కలిసి ఈరోజు రిప్రజెంట్ చేసాం. మా స్వార్థం కోసం కాదు, మా కోసం కాదు. ఏడు మాదిరిగా ప్రతి ప్రతి విషయంలో లోకల్ మంత్రి మాఫియాలు దోచుకుంటున్నారు. మేము ఎప్పుడూ అటువంటి పరిస్థితి చేయలే. మేము ఒకటే మాట చెప్తున్నాం, పది రోజుల లోపల చెప్పాము ఆయనకి, జీజేరావుకి, మీ అదానీ గారికి చెప్పండి, రిక్వెస్ట్ చేయండి. ఆయన అటువంటి ప్రపంచంలో ఉండే అత్యంత ధనికుల స్థాయిలో ఉండే ఆయన మా ప్రజల్ని, మా రైతుల్ని, మా బిడ్డల్ని ఇక్కడి నుంచి అక్కడ గుంటూరు నుంచి, ప్రకాశం నుంచి, రాయలసీమ నుంచి ఒక పత్తి, ఒక పొగాకు, ఒక మిర్చి, ఒక రైస్, బియ్యం, ఒక రొయ్యలు, ఒక చేపలు ఎన్ని ఎక్స్పోర్ట్ ఏమైపోవాలా మా రైతులు పండించిన పంటలు ఎక్స్పోర్ట్ చేసేదానికి అని చెప్పేసి అడుగుతున్నారు. ఈ దీన్ని బేస్ చేసుకొని రావాల్సిన పరిశ్రమలు పోతే దాని మీద ఎంతమంది ఆశలు పెట్టుకున్నారు అని చెప్పేసి అడుగుతా ఉండ. దీంట్లో మేము రాజీ పడం, నిస్వార్థంగా కలిసి పోరాడేదానికి. ఇక్కడ చూడండి, సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్ ఎన్ని పార్టీలు రాజకీయ వైరుధ్యాలున్నా ఈ ఒక్కటే ఒక మాకు టార్గెట్, ఈ పోర్టుని ఇక్కడ ఆపుకోవాలా, కంటైనర్ పోర్టు ఉండాలా, బల్క్ కార్గో తగ్గాల, ప్రజలకి ఉద్యోగం రావాలా, ఆరోగ్యాలను కాపాడాలనేది మా టార్గెట్.